ఖమ్మం నగరంలోని 31వ డివిజన్లో కాలువలు తవ్వి వదిలేశారని, వాటిని పూడ్చాలని సిపిఐ డిమాండ్ చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే రోడ్లను తవ్వారని, దీంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు ఆ పార్టీ నేత నూనె శశిధర్ అన్నారు. ఈ క్రమంలో రోడ్లపై ఉన్న గుంతలను స్థానికులతో కలిసి పూడ్చారు. సమస్యను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుంజా శ్రీను, వెంకన్న, నాగేంద్రబాబు, నందు, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మెయిన్ రోడ్లో ఒక కాలువ మీద పైపులు వేస్తే ఆ పైపులు వేయకండి, కరకట్ట కట్టండి అని చెప్పి సిపిఐ పార్టీ చెప్పింది. దానికి ఇక్కడ ఉన్న ఒక తోట నాయకుడు దాన్ని సపోర్ట్ చేసి, ఆ కాంగ్రెస్ నాయకుడు తోట నాయకుడు సపోర్ట్ చేసి, మేము లేని సమయంలో ఇదంతా దౌర్జన్యంగా ఆయన రంజిత్ అనేటి ఆయన ఏఈ గారు ఇదంతా పూడ్చిపోయిండు. ఇప్పుడు చూడండి, ఇగో ఇదే మేము వద్దంటే కావాలని చేసి ఈ ఆటోలు ఇట్లా ఆటోలు ట్రాక్టర్లు అన్ని ఇట్టపోతుంటే మేము అన్ని లేపలేకపోతా ఉన్నాం. ఈరోజు జరిగిన విషయం ఇది. మేము చెప్తా ఉన్నాం, ఇది కనుక చేయకపోతే సిపిఐ పార్టీగా ఖచ్చితంగా మీ ఆఫీస్ని, మున్సిపాలిటీ ఆఫీస్ని ముట్టడి చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
కమిషనర్ గారు కూడా
ఓకే.